YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ముఖ్యంగా ఏ రాజకీయ నేత అయినా సరే తగ్గుముఖం పడితే ఆయనపై విమర్శలు ఎక్కువ. జగన్ రాజకీయం అసహ్యం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఎవరు అయినా సరే నాయకగణం కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఆస్తి పరంగా కావచ్చు, ఆ తర్వాత ఏ సమయంలో అయినా సరే తగ్గుముఖం పడితే అతనిపై విమర్శలు చేసేది ఎక్కువ. అది కుటుంబం కావచ్చు, అటు తర్వాత రాజకీయం కావచ్చు అనేది ప్రస్తుతం పదకొండు సీట్లకు పరిమితమైన జగన్ మోహన్ రెడ్డి ప్రతి వారి పట్ల విమర్శల వర్షం కురిపించుకోవడం సర్వసాధారణమైన అంశంగా మారింది. అందులో భాగంగా మాజీ మంత్రి వైకాపా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ మాజీ మంత్రి ఏమంటున్నాడు అంటే, జగన్ రాజకీయంపై అసహ్యం అసహ్యం వేసింది అంట అనింది బాలినేని శ్రీనివాసులు రెడ్డి మాజీ మంత్రి. అసహ్యం వేసి ఆయన ఎంత చెప్పినా వినడు, ఎవరు చెప్పినా వినడు, ఆయన పందా ఆయనది, ఆయన ఏదో నేనే నాదే శాసనం అన్నట్టు కోణంలో ఆయన రాజకీయం చేశాడు. నేను ఎంత సలహాలు చెప్పినా వినలేదు, ఆయన రాజకీయం మీద అసహ్యం వేసింది అని బాలినేని శ్రీనివాసులు రెడ్డి మాజీ మంత్రి జగన్పై విరుచుకుపడ్డాడు. బాలినేని శ్రీనివాసరెడ్డే కాదు, మొత్తం కుటుంబం అంతా కూడా జగన్ రెడ్డిపై గుర్రుగా ఉంది. ఎందుకు అంటే జగన్ రెడ్డి తీరు సరిగా లేదు అనేది అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ విమర్శలు చేస్తూ ఉన్నారు. చెప్పాను కదా, తగ్గుముఖం పడితే అది కుటుంబం అయినా సరే, అటు తర్వాత ఆస్తిపరంగా అయినా సరే, రాజకీయంగా అయినా సరే విమర్శలు చేసే పనిని వాళ్ళే కల్పించినట్లు ఉంటుంది. వారిపైనే ఎక్కువ విమర్శలు వస్తాయి. పదవులు ఉన్నప్పుడు మా పులి, మా జగన్, మా పెద్ద పులి అని ఎన్నో మార్లు పొగిడిన నోరులే ప్రస్తుతం విమర్శ పనిలో పడ్డారు. అది ఒక జగన్కై కాదు, రాజకీయ నాయకులు అందరూ కూడా గమనించుకోవాల్సిన అంశం. రాజకీయం అంటే భ్రష్టు పట్టింది రాజకీయం. ఎవరిని ఎప్పుడు పొగుడుతారో, ఎవరిని ఎప్పుడు తిడతారో ఇది సర్వసాధారణమైన అంశంగా మారింది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని ఉద్దేశించి ఎవరిని తప్పులు పట్టడానికి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగుల కృష్ణయ్య. నమస్తే.